నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయబాబు గారు రచించిన మహాలక్ష్మమ్మ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర మాసపత్రికలో జనవరి 2004లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ హాల్లో మహాలక్ష్మమ్మ గారి దర్శనం కోసం ఆరుగురు వ్యక్తులు వారి వెంట తెచ్చిన వస్తువులతో సిద్ధంగా ఉన్నారు. వారు వచ్చి చాలాసేపు అయినట్టుగా వారి చూపులు గుమ్మానికి వేళ్లాడుతున్న పలుచటి పరదాని పదే పదే స్పృశిస్తున్నాయి. వారి నిరీక్షణ ఫలించినట్లుగా మరో 2 నిమిషాల్లో దేవుడికి హారతిచ్చినట్లు గంట వినిపించింది. మరొక 5 నిమిషాల్లో ఎరుపు అంచు ఉన్న ఆకుపచ్చ రంగు పట్టుచీర, మ్యాచింగ్ జాకెట్టు, 2 జబ్బలకి బంగారు వంకీలు, 2 చేతులకు తెల్లరాళ్లు పొదిగిన బంగారు గాజులు, మెడలో 2 పేటల మంగళసూత్రాలతో పాటుగా 6 పేటల చంద్రహారాలు, 2 పేటల పలకసర్లు, 2 పేటల కాసకాయ గుళ్ళు, గోవర్ధన ముడివేసి చుట్టిన ముత్యాలహారం, వడ్డాణం, పావలాకాసంత ఎర్రని కుంకుమ, నిమ్మగుత్తి ముక్కు పుడక, జుట్టు నున్నగా దువ్వి వేసుకున్న ముడిలో ఎర్రరాళ్లు పొదిగిన చంద్రవంక, దేశవాళీ పసుపు కొమ్ములతో చేసిన పసుపుతో స్నానం చేసినట్లు పచ్చని పసిమి ఛాయతో లక్ష్మీదేవి వైకుంఠం విడిచి వచ్చిందా అన్నట్టుగా ఉన్న ఆమెను చూస్తూనే భక్తిపూర్వకమైన గౌరవంతో చేతులు జోడించి నమస్కరించారు హాల్లో ఉన్న వ్యక్తులు. ఆమె ఠీవిగా వచ్చి చక్క పడకుర్చీలో కూర్చున్నారు. పని మనిషి ఆమె ముందు మూత చుట్టూ 4 మూలలా ఇత్తడి పువ్వులు తాపడం చేసిన నగిషి చెక్కపెట్టె పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె ఆ పెట్టె తెరిచి మూత లోపల ఉన్న లక్ష్మీదేవి బొమ్మకు మనస్ఫూర్తిగా నమస్కరించారు. ఆ తర్వాత దాని లోపల ఉన్న నోట్ల కట్టలు తీసి టీపాయ్ మీద పెట్టి అందులోంచి ప్రామిసరీ నోట్ల కట్టను, ఖాళీ ప్రామిసరీ నోట్లను పెన్ను తీసి బయట పెట్టారు. మొదటి వ్యక్తిని పిలిచారు. ఎంత కావాలి? అమ్మా, నా పేరు కేసులు, ఈ ఉంగరం పెట్టుకుని ఎంత ఇస్తారో ఇవ్వండి అన్నాడు. ఆమె దాన్ని చేతుల్లోకి తీసుకుని చూశారు. నీకెంత కావాలి? 500 కావాలమ్మా. అవసరం ఏమిటి? అమ్మాయిని పురిటికి తీసుకొచ్చానమ్మా. ఆ మాట ఈ అమ్మ మీద ఒట్టేసి చెప్పు అందావిడ. అతను చెక్కపెట్టె లోపల ఉన్న లక్ష్మీదేవికి నమస్కరించి అన్నాడు, మా అమ్మాయిని అమ్మ మీద ఒట్టుగా పురిటికి తీసుకొచ్చానమ్మా. అయితే ప్రామిసరీ నోటు మీద సంతకం పెట్టు అందావిడ. సంతకం రాదమ్మా. అయితే వేలిముద్ర వెయ్యి. ఆమె ప్రామిసరీ నోటు మీద ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి అతని అడ్రస్ వివరాలు నోట్ చేసుకుని 500 రూపాయలు అతని చేతికిస్తూ అంది, చూడు, ఈ ఉంగరం నా దగ్గరే ఉంటుంది. నెలకు 2 రూపాయల ధర్మ వడ్డీ. సరిగ్గా 3 నెలల లోపు బాకీ తీర్చేయాలి. తీర్చకపోతే ఉంగరం మా అప్పు కింద జమ కట్టేసుకుంటాను. ఈవేళ సరిగ్గా 7వ తారీఖు. సరిగ్గా 3 మాసాల తర్వాత 7వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు బాకీ తీర్చేయాలి. నెల మధ్యలో వచ్చినా పూర్తి వడ్డీ తీసుకుంటాను, సరేనా? అలాగేనమ్మా. అతను ఆ డబ్బు కళ్ళకద్దుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆవిడ అలాగే మిగతా వారి దగ్గర నుంచి ఒక ఇత్తడి బిందె, 2 ఇత్తడి బకెట్లు, ఒక బంగారు గొలుసు, ఒక జత చెవిదుద్దులు తీసుకుని వారికి డబ్బిచ్చి పంపేసింది. ఆ రోజు లెక్కలు పూర్తి చేసుకుని మళ్ళీ అన్ని పెట్టెలో పెట్టి ముయ్యబోతున్నంతలో రిక్షా దిగి హడావుడిగా లోపలికి వస్తున్న వనజాక్షిని చూస్తూనే ఎదురు వెళ్ళింది. రండి వదినా రండి, ఎంతకాలమైంది మిమ్మల్ని చూసి. ఎలా ఉన్నారు? మా అన్నయ్య గారు ఎలా ఉన్నారు? పిల్లలంతా కులాసాయేనా అని అడిగారు. ఆవిడొక్కసారిగా మహాలక్ష్మమ్మ గారి భుజాల మీద తలవాల్చి బావురుమంది. అరే ఏమైంది వదినా, నాతో చెప్పరు అన్నారు ఆవిడ. వనజాక్షి చేయి పుచ్చుకుని హాల్లో వేళ్లాడుతున్న ఉయ్యాల మీద తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. వదిన గారు, మీ అన్నయ్య గారికి అర్జెంటుగా అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఈ ఊరిలోనే ఉన్న ఆయన తమ్ముడి దగ్గరికి వెళితే నా మెడలో ఉన్న చంద్రహారాలు మంగళసూత్రం ఇస్తే అమ్మి డబ్బులు తెస్తాను అన్నాడు. ఏం చేయాలో తెలియక మీ సలహా కోసం వచ్చాను. 30 ఏళ్ల క్రితం వారు కట్టిన మంగళసూత్రం వారి కోసమే అయినా తీయటం ఇష్టం లేకపోయింది. స్నేహ మాధుర్యాన్ని చవిచూపి స్నేహంలో జీవించటం నేర్పిన స్నేహశీలి మిమ్మల్ని నమ్ముకుని ఇంత దూరం వచ్చాను. అడగకుండానే అన్నగారికి సాయం చేయాల్సింది పోయి మంగళసూత్రం అమ్మి పెడతాను అన్న అతని దుర్మార్గపు బుద్ధిని అసహించుకుని మీ దగ్గరకు వచ్చాను. ఇది మీ దగ్గర తాకట్టు పెట్టినా నాకు ఇష్టమే, ధర కట్టి తీసేసుకున్నా నాకు ఇష్టమే. దయచేసి ఆపరేషన్ టేబుల్ మీద ఉన్న ఆయన్ని కాపాడండి. దోసిల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది వనజాక్షి. మహాలక్ష్మమ్మ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆప్యాయంగా వనజ భుజం తట్టి వెన్ను నిమిరింది. ఊరుకోండి వదినా, నేను లేను, ముందొచ్చి 2 నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి అంటూ ఆమె చెయ్యి పెట్టి తీసుకువెళ్ళి ఉయ్యాల బల్ల మీద కూర్చోబెట్టి ఫ్యాను స్పీడ్ పెంచి మంగి అని పిలిచింది. 2 నిమిషాల్లో ఏంటమ్మగారు అంటూ వచ్చింది మంగి. చూడు, అమ్మగారు ముఖం కడుక్కుంటారు, అన్నీ సిద్ధం చెయ్యి. ఆ తర్వాత వేడివేడిగా కాఫీ తీసుకురా, ఆవిడ పంచదార ఎక్కువ వేసుకుంటారు. వదిన గారు మీరు వెళ్ళి మొహం కడుక్కొని రండి అంటూ ఆమెను బాత్రూంలోకి సాగనంపి ఆలోచనలో పడ్డారు మహాలక్ష్మమ్మ. ముఖం కడుక్కుని వచ్చి ఫ్యాన్ కింద కూర్చున్న వనజాక్షికి మనసులోని బాధ క్రమేపీ తగ్గి తేలిక పడుతున్నట్లుగా అనిపించసాగింది. మంగి ఇచ్చిన కాఫీ తాగుతూ ఉంటే మహాలక్ష్మమ్మ గారు లోపలికి వెళ్ళి 10,000 రూపాయల కట్టతో తిరిగి వచ్చారు. దానిని వనజాక్షి చేతిలో ఉంచారు.
వనజాక్షికి మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చేసింది. నోట్ల కట్టను ఉయ్యాల బల్ల మీద పెట్టి మహాలక్ష్మమ్మకు నమస్కరించిపోయింది. అయితే ఆమె మధ్యలోనే ఆపి, వదిన గారు ఏమిటి పని అన్నారు. వనజాక్షి మెడలో చంద్రహారాలు మంగళసూత్రాలు తీయబోతూ ఉంటే మహాలక్ష్మమ్మ వారిస్తూ, తప్పు వదిన గారు, చాలా తప్పు. మీరు తీసిస్తే మాత్రం నేనెలా తీసుకుంటాననుకున్నారు? నాకే ఒక అక్కో చెల్లెలో ఉంటే నాకు తోచిన సాయం చేసేదాన్ని కదా. ముందు మీరు ఈ డబ్బు పట్టుకెళ్ళి హాస్పిటల్ బిల్లు కట్టండి, నేను 10 నిమిషాల తర్వాత వస్తాను అన్నారు. ఆ మాటలతో వనజాక్షి ఇంకా కదిలిపోయింది. తప్పమ్మా, ఆయన అలా మంచం మీద ఉన్నప్పుడు మీరు ఇలా కంట తడి పెట్టడం నాకు అస్సలు నచ్చని విషయం. ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి, లేకపోతే పిల్లల పరిస్థితి ఏమిటి? మీరు దేని గురించి ఆలోచించకుండా వెళ్ళండి, ఆయనకు తప్పక తగ్గుతుంది, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అంటూ ధైర్యవచనాలు చెప్పి మరీ సాగనంపింది ఆవిడ వనజాక్షిని. మనసులోనే మహాలక్ష్మమ్మ సహాయానికి వేల వేల కృతజ్ఞతలు మనసులో చెప్పుకుంటూ బయలుదేరింది వనజాక్షి. కొన్ని కుటుంబాల్లో ఇంటి యజమాని మగవాడైనప్పటికీ స్త్రీ యొక్క చాతుర్యం వలన, 10 మందికి సహాయపడే గుణం వలన, 10 మందితో కలిసిపోయే మంచితనం వలన ఇంటి యజమానురాలు ఆడదే అయినా ఇంటి యజమానురాలుగా కీర్తించబడుతుంది. సరిగ్గా ఆ కోవకు చెందిన స్త్రీయే మహాలక్ష్మమ్మ గారు. మహాలక్ష్మమ్మ భర్త రామభద్రయ్య గారు కొవ్వూరు సంస్కృత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. మూర్తీభవించిన మంచితనానికి ప్రతీక. 2 పూటలా త్రికరణ శుద్ధిగా సంధ్యావందనం చేసి గాయత్రి జపం చేసే ఉత్తముడైన భాగవత సారాన్ని వంట పట్టించుకుని ప్రతిరోజు సాయంత్రం ఊరిలోని కోవెలలో పురాణ కాలక్షేపం చేస్తారు. అటువంటి సద్బ్రాహ్మణుడకు ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. అమ్మాయికి సాంప్రదాయబద్ధమైన సంబంధమే చేశారు. అయితే అల్లుడు కష్టపడకుండా వచ్చే సొమ్ము ఆశించే రకం. అల్లుడి ఆగడాలు చూసిన మహాలక్ష్మమ్మ 3 సార్లు అతనికి డబ్బు సాయం చేసి ఏదో ఒక వ్యాపారం చేయమనిస్తే ఆ డబ్బుతో స్నేహితులతో జల్సా చేసి భార్యను బిడ్డతల్లిని చేయగలిగాడు. నువ్వు సమర్థుడైన నాడు నా ఇంటికొచ్చి నా కూతురుని తీసుకువెళ్ళు. పెళ్ళాన్ని పోషించుకోలేని ఒక వాజమ్మ భార్య నా కూతురు అని 10 మంది చేత అనిపించుకున్నా సరే నా కూతురు నా ఇంట్లోనే ఉంటుంది. అంతవరకు ఇంటి ఛాయలకు వస్తే పోలీస్ రిపోర్ట్ ఇచ్చి నిన్ను నానా ఇక్కట్లు పెట్టాల్సి వస్తుంది, ఆ పరిస్థితులు నాకు కల్పించబోకు అని హెచ్చరించింది. కూతురికి అల్లుడి పీడ వదిలించిన ధైర్యశాలి. కుమార్తె మధ్యలో ఆపేసిన చదువును పూర్తి చేయించి టీచర్ ట్రైనింగ్కు పంపించి ఆమె చేత సొంత కాన్వెంట్ ప్రారంభం చేయించిన ధీరోదాత్తురాలు. ఈవేళ 200 మంది పిల్లలతో ఆ కాన్వెంట్ అలరారుతోందంటే స్త్రీకి సరైన అవకాశం ఇచ్చి ప్రోత్సహిస్తే జాతినే నడిపించగలదు, అవసరమైతే జాతి నేతలనే తరగతి గదిలో తయారు చేయగలదు అని ప్రశంసించక మానరు. ఆ పుణ్యం మహాలక్ష్మమ్మదే.
తన కుటుంబ సభ్యుల సమస్యలనే కాదు, మరే ఇతర కుటుంబ సమస్యకైనా తన పరిధిలో చక్కని పరిష్కారం చూపగల ఆమె రామభద్రి గారి కన్నా మంచి పేరు సంపాదించారు. ఆయన ప్రశాంత గోదావరి, ఆమె ఎగిసిపడే కడలి తరంగం. పిల్లలిద్దరూ ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. నెలకు 40,000 రూపాయల జీతగాళ్ల తల్లి ఆమె. ఒకడు గవర్నమెంట్ ఫస్ట్ గ్రేడ్ ఆఫీసరు, మరొకడు ఇండియన్ ఎయిర్లైన్స్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. ఇంటికొచ్చిన సహాయార్థికి సహాయం చేయకుండా పంపటం అనేది ఆమె జీవితంలోనే లేదు. ఒకనాటి రాత్రి ఒక దొంగ వారింట్లో జొరబడ్డాడు. నగలు వస్తువులు మూటగట్టి 2 రోజులుగా భోజనం లేకపోవటంతో వంటగదిలో జొరబడ్డాడు. ఆ అలికిడికి లేచిన మహాలక్ష్మమ్మ వాడిని ధైర్యంగా జుట్టు పట్టుకుంది. కత్తితో పొడుస్తా అన్న వాడి చేతిలో కత్తి తీసుకుని వాడిని కూర్చోబెట్టి విషయం కనుక్కుంది. ఆ సమయంలో ఇంట్లో ఆమె తప్ప ఎవరూ లేరు. వాడి పెళ్ళాం వాడిని డబ్బు సంపాదించి తెస్తేనే ఇంటికి రమ్మందిట. లేకపోతే నువ్వు చచ్చావనుకుని తెల్లచీర కట్టుకుని బతుకుతాను కానీ నీ పెళ్ళాన్నని మాత్రం చెప్పుకోను అందుట. దాంతో వాడు మొదటిసారిగా దొంగతనం చేయటానికి వచ్చాడుట. 2 రోజులుగా తిండి తినలేదుట. ఆ మాటలకి ఆమెలోని అమ్మ మనసు ద్రవించి కళ్ళు చెమర్చాయి. అనంతరం వాడిని తాడుతో కట్టేసింది. తాను రాత్రి భోజనం చేయకపోవటంతో 2 పళ్ళు తిని మజ్జిగ తాక పడుకుంది. వంట గిన్నెలు ఖాళీగా ఉన్నాయి. వాడి మొహం చూస్తే ఆమెకేమనిపించిందో ఏమో, వేడివేడిగా సోలెడు బియ్యం అన్నం వండి పప్పుచారు పెట్టింది. అరగంట తర్వాత వేడివేడి అన్నంలో ఆవకాయ పప్పుచారు పెరుగుతో వాడు ఆత్రంగా భోజనం చేస్తూ ఉంటే ఆమెలోని మాతృప్రేమ పొంగి పొర్లింది. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి వచ్చి అన్నం పెట్టినట్లు ఫీల్ అయిన వాడు ఆమెకు సాష్టాంగ పడిపోయాడు. అమ్మా, నన్ను క్షమించండి, జీవితంలో ఇదే మొదలు ఇదే ఆఖరు. మళ్ళీ దొంగతనం చేస్తే మీ పాదాల మీద ఒట్టు, కష్టపడి సంపాదించుకుని నా భార్యను పోషించుకుంటా అన్నాడు వాడు ఆవేశంగా. అయితే నేను చెప్పినట్టు చేస్తావా అడిగింది ఆవిడ. చెప్పండి అమ్మా, మీ తర్వాతే నాకెవరైనా, మీరేం చెబితే అది చేస్తా అన్నాడు వాడు. అప్పటికే వడ్డీ వ్యాపారం చేస్తున్న ఆమె వాడికి తన గోడౌన్ చూపించింది. అందులో 12 సైకిళ్లున్నాయి. ఈ సైకిళ్ళు తీసుకుని అద్దె సైకిల్ షాపు పెట్టు. ఈరోజు నీకు వచ్చే ఆదాయంలో 3 వంతులు నాది, 1 వంతు నీది, సరేనా అంది. వాడు ఒప్పుకున్నాడు. ఏడాది తర్వాత వాడి భార్యను పిలిచి, ఇదిగో మీ ఆయన సంపాదన అంటూ తాను వాడి దగ్గర నుంచి వసూలు చేసిన సొమ్ము ఆమె చేతిలో పెట్టేసరికి ఆమె సాష్టాంగ పడిపోయింది. ఎంత చల్లని మనసమ్మా మీది, ఈ డబ్బు మీ కాడే ఉంచండమ్మా, ఆ డబ్బు పెట్టి ఆడికి సొంత రిక్షా కొందురు గాని అంది. వాడు సైకిల్ షాప్ నడుపుతున్నాడు కదే అందావిడ. సైకిల్ షాప్లో కూర్చుంటే తిరిగి మళ్ళీ ఎదవేషాలేస్తాడనే భయం అమ్మా, రిచ్చా కొనిస్తే చచ్చినట్టు బేరానికి వెళ్తాడు అందామె. గడుసు దానివే, నువ్వు నా దగ్గర పనిచేయడానికి పనికొస్తావు, రేపటి నుంచి పనిలోకి రా అన్నారు ఆవిడ. ఆ పని మనిషే మంగి. ప్రతి కార్తీక మాసంలోనూ తెల్లవారుజామున లేచి ప్రతిరోజు గోదావరి స్నానం చేయటం, చేతనైనంత వరకు దాన ధర్మాలు చేయటంలో మహాలక్ష్మి గారికి సాటి మరొకరు ఆ ఊళ్ళోనే లేరు.
5 ఏళ్ల క్రితం ఒకరోజు ఉదయం అవతలి వీధిలో హెల్త్ సూపర్వైజర్ గారి భార్య తాను స్నానం చేయడానికి వెళ్లారు. స్నానం చేసి పైకొచ్చిన ఆవిడ మహాలక్ష్మమ్మ గారితో, అయ్యో నా మతి మండ, ఆవు నేతిలో వేసిన ఒత్తుల డబ్బా బుట్టలో పెట్టాను అనుకున్నాను, ఇంటికెళ్ళి తెస్తాను వదిన గారు అంటూ బయలుదేరిన ఆవిడ చీకటిలో పడిపోవటంతో మోకాలికి బలమైన గాయం అవ్వటం, ఆవిడ షుగర్ పేషెంట్ అవ్వటం వలన అది తగ్గకపోవటం, 2 వారాల తర్వాత ఆవిడ మరణించటం మహాలక్ష్మమ్మను తీవ్ర మనస్తాపానికి గురిచేసింది. తాను వెలిగించుకునే ఒత్తుల్లో 4 ఆవిడకిచ్చి ఉంటే ఆవిడ ఇంటికి వెళ్ళి ఉండేది కాదు, దెబ్బ తగిలి ఉండేది కాదు, ఆవిడ చనిపోయేది కాదు. ఇదంతా తన వల్లనే అని చాలా కాలానికి కానీ మహాలక్ష్మమ్మ మానసిక వేదన నుండి తేరుకోలేకపోయింది. అంతే, అక్కడి నుండి ప్రతి కార్తీక మాసం మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ఆ ఊరిలో ఏ ముత్తైదువ స్నానానికి తన వెంట పూజా సామాగ్రి తెచ్చుకోవలసిన అవసరం లేకుండా చేయగలిగిన పుణ్యాత్మురాలు ఆమె. గోపాదాల రేవుకు ఎవరు వెళ్ళినా వారి గుమ్మం దాటి వెళ్లాల్సిందే. ఆమె అరుగు మీద కూర్చుని పూజా సామాగ్రి ఉన్న క్యారీ బ్యాగ్ అందించాల్సిందే. అతి చిన్న ఉద్యోగస్తుడి భార్య నుండి పట్టణ ప్రథమ పౌరుడి భార్య వరకు అందరూ ఆమె పూజా సామాగ్రి వాడిన వారే. తనకు నిద్రాభంగం కలగకూడదని ఎవరైనా ముందుగానే లేచి వెళ్తారేమోనని తెల్లవారుజామున 2ంటికే లేచి కూర్చుని ఇల్లంతా లైట్లు వేసి మంగి చేత వీధిలో కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టించి ఒత్తులు చేసుకుంటూ లింగాష్టకం, శివస్తోత్రం, విష్ణున సహస్రనామం చదువుకుంటూ కూర్చునేవారు ఆవిడ. మీరు ఇంతటి సహాయకారులు కదా, మరి వడ్డీ వ్యాపారం చేస్తారు ఎందుకు అని ఎవరైనా ప్రశ్నిస్తే, డబ్బు అవసరమైన వాడే అప్పు చేస్తాడు, అప్పు చేసిన వాడు నా దగ్గర బాధ్యతగా ప్రవర్తిస్తాడు, ఒకవేళ మర్చిపోతే నష్టపోయేది నువ్వే అని తెలియచెప్పేటందుకే వాడి వస్తువు గడువు తీరాక తీసేసుకుంటాను, వాడు డబ్బు చెల్లించకపోతే. అదే వాళ్ళు డబ్బు సకాలంలో చెల్లిస్తే బాధ్యతలు సక్రమంగా నిర్వహించినట్లే లెక్క. వ్యవహారం వ్యవహారమే, సహాయం సహాయమే అంటారావిడ. వనజాక్షి ఆమెకు ప్రాణ స్నేహితురాలు. తన భర్తకు ఉద్యోగం సరైన సమయంలో రాక ముగ్గురు పిల్లలతో సతమతమవుతూ ఉంటే తన కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకున్న అమృతమూర్తి వనజాక్షి అంటే మహాలక్ష్మమ్మకు పంచప్రాణాలు. అందుకే ఆవిడ వచ్చి సహాయం అడిగిన వెంటనే 10,000 రూపాయలు సహాయం చేసి స్నేహం పట్ల తనకున్న విలువను నిరూపించుకున్నారు. అయితే 5 నెలల్లో అసలు 10,000 తీర్చేసి వడ్డీ ఇవ్వబోయింది వనజాక్షి. అసలు తీసుకోవటమే తనకు అవమానంగా ఉందంది. డబ్బు వలన స్నేహానికి మాలిన్యం అంటకూడదని, అందుకే తాను అప్పుగా తీసుకున్న 10,000 తిరిగిస్తున్నాను అన్న వనజాక్షి మాటలకు ఆమె పైన అభిమానం మరింత పెరిగింది మహాలక్ష్మమ్మకి. మహాలక్ష్మి ఎక్స్పైర్డ్ స్టార్ట్ ఇమీడియట్లీ అన్న టెలిగ్రామ్ చూస్తూనే చేస్తున్న పని వదిలేసి భర్తతో పాటు బయలుదేరి వచ్చింది వనజాక్షి. ఆమె భర్త శివరామయ్యను కౌగిలించుకొని మౌనంగా రోదిస్తూ ఉండిపోయాడు రామభద్రయ్య. మహాలక్ష్మమ్మగారు నిద్రపోతున్నట్టు అనిపించింది వనజాక్షికి. ఆమె ఏదో సమయంలో కళ్ళు తెరిచి వదినగారు అని పిలుస్తారు అన్న ఆశ కళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉంటే సుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లతో ఆమె అలానే చూస్తూ ఉండిపోయింది.
ఎందరెందరో వచ్చి ఆమెకు అంజలి ఘటించి వెళ్తూ ఉంటే అంతటి దుఃఖంలోనూ వనజాక్షి సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయింది. సాక్షాత్తు పట్టణ చైర్మన్ ఎటువంటి రాజకీయ వివాదాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీల వారు వారి వారి కుటుంబాలతో సహా వచ్చి ఆమెకు కడసారి నమస్కరిస్తూ ఉంటే ఒక సాధారణ కుటుంబ స్త్రీకి ఇంతటి గౌరవమా, ఎంత అదృష్టవంతురాలామె అనుకున్నారు. ఆమె వల్ల సహాయం పొందిన వారందరి రోదనలతో ఆ ప్రాంతం శోక సముద్రాన్ని తలపింపచేసింది. భర్తతో పాటు గోదావరి స్నానం చేసే తిరుగు ప్రయాణమైన వనజాక్షితో ఆమె భర్త శివరామయ్య ఒకటే మాట అన్నాడు. వనజ, డబ్బు ఎంతోమంది సంపాదిస్తారు. డొక్కా సీతమ్మ గారు, మాగంటి అన్నపూర్ణమ్మ గారు వంటి దాతల పేర్లు అప్పుడప్పుడు స్మరించుకునే ఈ రోజుల్లో రామచంద్ర గారి భార్య సంపాదించుకున్న మంచితనం, అందరి మనసుల్లోనూ ఆమెకున్న స్థానం చూడగలగటమే మనం చేసుకున్న పుణ్యం. అటువంటి స్నేహితురాలున్నందుకు నువ్వు, ఆమె సహాయం వలన ప్రాణం నిలుపుకున్న నేను ఎంతో అదృష్టవంతులం. ఆమె జీవితం మన శేష జీవితానికి ఆదర్శం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.